ఇప్పుడు GOPAYMENTS లో నుంచి డబ్బులు ఎలా విత్డ్రా చేయాలో చూద్దాం. AEPS మీద క్లిక్ చేసి AEPS మీద క్లిక్ చేయాలి. తర్వాత ఏ బ్యాంక్లో నుంచి అయితే డబ్బులు విత్డ్రా చేయాలనుకుంటున్నారో ఆ బ్యాంకు పేరు సెలెక్ట్ చేసుకోవాలి.
क्या तनी बात है, काम के अब गिलातों के
కస్టమర్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. కస్టమర్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత ఈ బబుల్ మీద క్లిక్ చేసిన తర్వాత డబ్బులు అయితే ఎంత అయితే విత్డ్రా చేయాలో అంత అమౌంట్ ఇక్కడ ఎంటర్ చేయాలి. విత్డ్రా మీద క్లిక్ చేయగానే merchant biometric and Aadhaar number కొట్టాలి. మర్చెంట్ ఆధార్ నెంబర్ అంటే ఏజెంట్ అంటే ఐడి ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ ఆధార్ నెంబర్.
మెయిల్ పెట్టాలి, స్కాన్ చేసి మెయిల్ పెట్టాలి.
ఇలా కొట్టిన తర్వాత బయోమెట్రిక్ ఆథరైజ్ మీద క్లిక్ చేయాలి. లైట్ వెలుగుతుంది. లైట్ వెలిగినప్పుడు ఏజెంట్ వేయాలి తంబు. తర్వాత సక్సెస్ అని వస్తుంది. కన్ఫర్మ్ కొట్టగానే కస్టమర్ వేయాలి. ఇప్పుడు ఆటోమేటిక్గా లైట్ వెలుగుతుంది. అప్పుడు కస్టమర్ చేత వేలేయించాలి. వేలేయించి కన్ఫర్మ్ కొట్టగానే విత్డ్రా సక్సెస్ఫుల్లీ అయిపోతుంది. చూడండి, ఇలా సక్సెస్ అయిపోతుంది.